హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పులావ్. చికెన్ పులావ్ని చాలా టేస్టీగా ఉండే విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉండే విధంగా చికెన్ పులావ్ని తయారు చేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఉండే చికెన్ పులావ్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఆరు లేక ఏడు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక కప్పు పుదీనా వేసుకోండి. మనం తయారు చేసే పులావ్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ని వేసుకుంటున్నాను. పౌడర్లన్నీ టమోటా ముక్కలు కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుని ఇందులో రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
చికెన్ పులావ్ తయారు చేయడానికి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. మనం తీసుకున్న చికెన్ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసుకోండి.
చికెన్ వేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోండి.
చికెన్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. చికెన్ ఇలా ఉడికించుకున్న తర్వాత చికెన్ పులావ్ కోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుని అరగంట నానబెట్టుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ రైస్ తీసుకుని అరగంట నానబెట్టుకున్నాను. చికెన్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్లో వాటర్ అంతా వంపేసుకుని రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న చికెన్లో వేసుకోవాలి. చికెన్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించిన తర్వాతనే మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. నేను ఇంట్లో రోజు వాడే బియ్యాన్ని వేసుకుని చికెన్ పులావ్ తయారు చేసుకుంటున్నాను. గరిటతో ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి సాల్ట్ని చెక్ చేసుకుని గరిటతో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మనం వేసుకున్న చికెను చాలా మెత్తగా ఉడికిపోతాయి. చూసారుగా, మనం వేసుకున్న వాటరు బియ్యానికి కరెక్ట్గా సరిపోయాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చికెన్ పులావ్ని ఇలా తయారు చేసుకోండి. వేరొక ప్లేట్లకి వేసేసుకుందాం. చూసారుగా, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ పులావ్ని ఈజీగా తయారు చేసుకోండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.